ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన పురాతన ఆధ్యాత్మిక విశ్వాస వ్యవస్థ గురించి మాట్లాడుకోబోతున్నాం. శక్తిని ఉపయోగించి సామరస్యాన్ని, అంటే హార్మోనీని ఎలా సాధించవచ్చో చెప్పే ఒక మూల గ్రంథముంది. దానిలోని అసలు సందేశమేంటో లోతుగా చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా?
చూశారు కదా, ఈ ఒక్క వాక్యం ఇదే మనం తెలుసుకోబోయే మొత్తం ఫిలాసఫీకి పునాది లాంటిది. ఇంకాలా తాళం అంటే ఏంటో ఇది వివరిస్తుంది. ఇది కేవలం ఒక ఆలోచన కాదు, నిజంగానే ఒక తాళం చెవి. మన వ్యక్తిగత ఆరోగ్యం నుంచి మొదలుపెట్టి ఈ మొత్తం విశ్వంతో మనం ఎలా కనెక్ట్ అవ్వచ్చో ఆ రహస్యాన్ని ఇది విప్పుతోంది. అదేంటో చూద్దాం.
సరే, ఈ విశ్లేషణలో మనం ఎలా ముందుకు వెళ్తామంటే, మొదటగా ఆ ఇంకా తాళం అంటే ఏంటో చూస్తాం. తరువాత దాని మూలాలెక్కడో తెలుసుకుంటాం. ఆరోగ్యం, స్వస్థత గురించి మాట్లాడి చివరగా దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలో కూడా చూద్దాం. సరే, మనం మొదటి సెక్షన్కి వచ్చేశాం. ఇంకా తాళం ఉపశీర్షిక చూడండి. సామరస్యం, అమరిక మరియు సంపూర్ణత. అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి? ఈ తాళం చెవి దేన్ని తెరుస్తుంది? శక్తిని ఉపయోగించి అలైన్మెంట్ సాధించడం అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ తాళం వెనుక ఉన్న కాన్సెప్ట్ ఎంత సింపుల్గా ఉందో చూడండి. ఆ మూల గ్రంథం ప్రకారం ఇందులో కేవలం మూడు ముఖ్యమైన అంశాలున్నాయి. మొదటిది ధ్వని. ఇది మామూలు శబ్దం కాదు, మనసులోంచి గుండెలోంచి వచ్చే ఒక ఆనందపు కేకలాంటిది. రెండవది రంగు, బంగారం రంగు. ఇది స్వచ్ఛతకు, జ్ఞానానికి చిహ్నం. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, పద్ధతి. అదేంటంటే సామరస్యాన్ని సృష్టించడానికి మన శక్తిని, మన ఆలోచనని ఉపయోగించడం. అంతే.
సరే, ఈ తాళం చెవి గురించి ఇంకాస్త లోతుగా అర్థం చేసుకోవాలంటే మనం దాని మూలాల్లోకి వెళ్ళాలి. ఎందుకంటే రచయిత చెప్పేదాని ప్రకారం ఈ జ్ఞానం మన భూమికి సంబంధించింది కాదు, భూమికి ఆవల నుంచి వచ్చింది. అంటే అట్లాంటిస్, శుక్రగ్రహం ఇలాంటి కథలున్నాయి. ఆ కథలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ కథ ప్రకారం ఇంకాలా వంశం చాలా ప్రత్యేకమైనది. వాళ్ళు అట్లాంటిస్లోని 12 తెగల్లో ఒకరట. ఎప్పుడైతే అట్లాంటిస్ మునిగిపోయిందో వాళ్ల నాయకుడు, ప్రధాన పూజారి అయిన థోత్ తన వాళ్లందర్నీ తీసుకుని దక్షిణామెరికాకు వచ్చారు. కాని అసలైన ఆసక్తికరమైన విషయం ఇక్కడే ఉంది. వాళ్ల మూలాలు మన సౌరకుటుంబంలోని శుక్రగ్రహానికి చెందినవని ఈ గ్రంథం చెప్తోంది. అందుకేనేమో వాళ్లకి టెలిపతి, లెవిటేషన్, శక్తితో హీల్ చేయటం లాంటి అద్భుతమైన శక్తులున్నాయని అంటారు.
వాళ్లకి విశ్వంతో ఉన్న ఈ సంబంధం కేవలం కథల్లోనే కాదు, వాళ్ళు వాడిన లోహాల్లో కూడా కనిపిస్తుంది. ఉదాహరణకి రాగి. ఇది శుక్రగ్రహం యొక్క వైబ్రేషన్తో కనెక్ట్ అవుతుందని వాళ్ళు నమ్మేవాళ్లు. ఇంకోటి ఒరికాల్కం. ఇది ఒక రకమైన పింక్ గోల్డ్ మెటల్ అన్నమాట. ఇది నేరుగా సూర్యుడి శక్తితో వైబ్రేట్ అవుతుందని, దాని గుణాలను కలిగి ఉంటుందని వాళ్ల నమ్మకం.
ఇప్పటివరకు వాళ్ల మూలాల గురించి చూసాం కదా. ఇక ఇప్పుడు ఈ నమ్మకాల ప్రకారం ఆరోగ్యమంటే ఏంటి, అనారోగ్యం వస్తే దాన్ని ఎలా నయం చేసుకోవాలి అనే విషయాల్లోకి వెళ్దాం. వీటన్నిటికీ ఆధారం ఒకే ఒక కాన్సెప్ట్, అదే బ్లూప్రింట్. ఇక్కడ పవిత్ర జ్యామితి లేదా సేక్రెడ్ జామెట్రీ అనేది చాలా ముఖ్యమైన ఆలోచన. అంటే ఏంటంటే, ప్రకృతిలో ఉన్న ప్రతీదీ, ఒక పువ్వు రేకు నుంచి మన శరీరంలోని అవయవాల వరకు ప్రతీదీ ఒక పర్ఫెక్ట్ జామెట్రిక్ ప్యాటర్న్లో ఉంటుందట. అందుకే శరీరంలో ఏదైనా భాగానికి అనారోగ్యం వస్తే దానికి సరిగ్గా సరిపోయే జామెట్రిక్ స్ట్రక్చరున్న మొక్కను వాడితే అది మళ్లీ నయమవుతుందని వాళ్ళు నమ్మేవారు. ఎంత అద్భుతంగా ఉంది కదా ఈ ఆలోచన!
దీన్నే ఇంకాస్త ముందుకు తీసుకెళ్తే మనందరికీ ఒక దైవిక బ్లూ ప్రింట్ ఉంటుందట. అంటే మన పర్ఫెక్ట్ ఒరిజినల్ హెల్దీ స్టేట్. ఆ స్థితిలో ఉన్నప్పుడు మన శరీరంలోని ప్రతి కణం కలిసి ఒకే శృతిలో ఒక అందమైన పాట పాడతాయట. దాన్నే వ్యక్తిగత గీతం అన్నారు. కాని మన జీవితంలో ఎదురయ్యే గాయాలు, బాధలు ఈ పాటలో కొన్ని స్వరాలను అణిచివేస్తాయి. అప్పుడు అపశృతి మొదలవుతుంది. అదే అనారోగ్యం. మరి దాన్ని ఎలా సరిచేయాలి? సింపుల్. ఏ స్వరాలైతే మిస్ అయ్యాయో వాటిని మళ్లీ పలకడం ద్వారా శరీరాన్ని తిరిగి ట్యూన్ చేసి ఆ ఒరిజినల్ బ్లూప్రింట్కు తీసుకురావచ్చని ఈ సిద్ధాంతం చెప్తోంది.
సరే, ఈ థియరీ అంతా బావుంది. కానీ దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? ఇప్పుడు మనం అసలైన విషయానికొస్తున్నాం. మన మనస్సుని ఉపయోగించి మనల్ని మనం ఎలా హీల్ చేసుకోవాలో చెప్పే మూడు పద్ధతుల గురించి ఆ గ్రంథంలో వివరించారు. అవేంటో చూద్దాం.
అయితే ప్రశ్న ఇదే, ఈ సూత్రాలను ఆచరణలోకి తీసుకురావడమెలా? ఆ మూలగ్రంథం దీనికి సమాధానంగా మూడు అద్భుతమైన విజువలైజేషన్ వ్యాయామాలను సూచిస్తోంది. అవేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం.
మొదటి వ్యాయామం మనల్ని మనం సంపూర్ణంగా ఆరోగ్యంగా మార్చుకోవటానికి. దీనికోసం ముందుగా ఒక ప్రశాంతమైన చోట కూర్చోవాలి. ఆ తర్వాత ప్రధాన పూజారి తోతును మనసులో తలుచుకుని మనల్ని మనం ఎంతో ఆరోగ్యంగా, చురుకుగా, ఒక అందమైన ప్రకృతి మధ్యలో ఉన్నట్టు ఊహించుకోవాలి. శరీరంలోని ప్రతి భాగం చాలా తేలికగా, పర్ఫెక్ట్గా పనిచేస్తున్నట్టు ఫీలవ్వాలి. మన దైవిక బ్లూప్రింట్తో మనం కనెక్ట్ అవుతున్నామని భావించాలి. ఈ స్థితిలో ఉండటానికి మనకు ఏం కావాలో నిర్ణయించుకోవాలి.
ఇక రెండవ వ్యాయామం. ఇది మనల్ని దాటి విశ్వం వైపుకు దృష్టిని మళ్లిస్తుంది. దీనికోసం ఒక ప్రశాంతమైన చోట కూర్చుని శరీరమంతా కాంతిని నింపుతున్నట్టు ఊపిరి తీసుకోవాలి. మనం ఒక వెన్నెల రాత్రి కొండమీద నిలబడినట్టు, మన చక్రాల గుండా కాంతి ప్రవహిస్తున్నట్టు ఊహించుకోవాలి. ఇప్పుడు మన నుంచి బంగారు దారాలు బయలుదేరి చంద్రుడికి, నక్షత్రాలకి, చెట్లకు, మనుషులకు, జంతువులకు అన్నింటికీ కనెక్ట్ అవుతున్నట్టు ఫీలవ్వాలి. ఆ దారాల ద్వారా అందరికీ శాంతిని, సామరస్యాన్ని పంపాలి.
మూడవ వ్యాయామం చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ప్రకృతిలోకి వెళ్ళి ఒక రాయినిగాని, చెట్టునుగాని, నీటినిగాని తాకాలి. ఇప్పుడు ప్రకృతిలో ఉన్న శాంతిని, ప్రేమను గాలి పీల్చినట్టు లోపలికి తీసుకోవాలి. మళ్లీ గాలి వదిలేటప్పుడు ఆ శాంతిని, ప్రేమను ఆకాశానికి, సూర్యుడికి, చంద్రుడికి, నక్షత్రాలకి, అన్ని జీవులకి పంపించాలి. ఇలా ప్రకృతి నుంచి మనం తీసుకుని మళ్ళీ ప్రకృతికి తిరిగి ఇవ్వడమనమాట.
సరే, మనం చివరి విభాగానికి వచ్చేశాం. ఇన్ని వ్యాయామాలు, ఇన్ని నమ్మకాలు, వీటన్నిటి వెనుక ఉన్న అసలు లక్ష్యమేంటే? అదే సామరస్యంతో కూడిన విశ్వం, అంటే అన్నింటి ఏకత్వం.
గుర్తుందా? రెండో వ్యాయామంలో మనం బంగారు దారాల గురించి మాట్లాడుకున్నాం. ఆ కాన్సెప్టే ఇది. మనం వేర్వేరు కాదు. చంద్రుడు, నక్షత్రాలు, చెట్లు, మనుషులు, జంతువులు, పర్వతాలు, నదులు, ఇలా అన్నింటితో మనమొక బంగారు దారాల వల ద్వారా కనెక్ట్ అయ్యున్నాం. ఈ అంతా ఒక్కటే అనే భావనే ఈ మొత్తం ఫిలాసఫీకి గుండెలాంటిది.
సో మొత్తం మీద ఇక్కడి కేంద్ర సందేశం ఏంటంటే, మన సంకల్పం, మన విజువలైజేషన్తో మనం కేవలం మన ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, ఈ మొత్తం విశ్వం యొక్క సామరస్యానికి కూడా సహాయపడగలం. మన ఆరోగ్యం వేరు, విశ్వం ఆరోగ్యం వేరు కాదు. రెండూ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి.
ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక ప్రశ్నతో వదిలేస్తాను. విశ్వ సామరస్యం లాంటి ఈ పురాతన భావనలకు ఈరోజు మనం వెతుకుతున్న వెల్నెస్ అంటే శ్రేయస్సుకు ఏమైనా సంబంధముందా? వేల ఏళ్లనాటి ఈ జ్ఞానం మన ఆధునిక జీవితంలోని సమస్యలకు ఏమైనా పరిష్కారం చూపగలదా? ఒక్కసారి ఆలోచించండి.